జై యాదవ్. నా పేరు మేకల రాములు యాదవ్. నేను జాతీయ యాదవ్ క్లబ్ పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు 16 నెలలు దాటినా కానీ ఇప్పటి వరకు మరి తెలంగాణ రాష్ట్రంలో 16% ఉన్న యాదవులకు ఇంతవరకు మంత్రి పదవి ఇవ్వలేదు. మరి గడిచిన 80 సంవత్సరాల్లో స్వాతంత్రం వచ్చిన కాంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ 10 సంవత్సరాల్లో మరి తెలంగాణలో కానీ మంత్రి పదవి ఉండేది. మరి ఇప్పటి వరకు కూడా మరి కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది. అదేవిధంగా మరి ఎమ్మెల్సీలు ఇంతవరకు గతి లేవు. అదేవిధంగా మరి యాదవ కార్పొరేషన్ ఇస్తామని జీవో రిలీజ్ చేసిండ్రు. మంత్రివర్గ ఉపసర్గం క్యాబినెట్ ఆమోదం చెందిన మరి సంవత్సరం అర్థం గడుతున్న ఇప్పటి వరకు దానికి మరి యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి చైర్మన్లు డైరెక్టర్లు పెట్టి దానికి ప్రతి బడ్జెట్లో 5,000 కోట్లు ఇవ్వాలనేది డిమాండ్ చేస్తున్నాం. ఇంతవరకు కూడా మరి పెడచెవిని పెడుతుంది. అదేవిధంగా గొర్రెల మేకల రాష్ట్ర సమాఖ్య సంఘం లిమిటెడ్ దాన్ని కూడా ఇంతవరకు కూడా మరి చైర్మన్లు ప్రకటించకుండా మరి ఏ విధమైన బడ్జెట్ కేటాయించకుండా మరి యాదవులను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుంది. దీనికి నిరసనగా మేము 10 రోజులు టైం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము అల్టిమేటం ఇస్తున్నాం. 10 రోజుల తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మేము గాంధీ భవన్లోనే సత్యాగ్రహ దీక్ష జాతీయ యాదవ కుల పోరాట సమితి ఆధ్వర్యంలో వందలాదిగా మేము గాంధీ భవన్లో నిరాహార దీక్ష చేస్తామని ఇవాళ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. 10 రోజులు గడువిస్తున్నాం. 10 రోజుల్లో ప్రభుత్వం నుంచి రెస్పాన్స్ రాకపోతే మాత్రం ఖచ్చితంగా గాంధీ భవన్లో జాతీయ యాదవ కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున మరి యాదవుల సత్యాగ్రహ దీక్ష కూడా అక్కడ చేయడానికి మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి తెలంగాణలో 33 జిల్లాల్లో ఉన్న యాదవులందరూ కూడా మీ కదలి రావాలి, మన హక్కులను సాధించుకోవాలని కోరుకుంటూ జై యాదవ్, జై మాధవ్.